Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే doctor contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. మాకు సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి డిస్క్రిప్షన్ లింక్ని క్లిక్ చేయగలరు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది పెట్టుడు మందుకు గురయ్యామని, దీనికి ఏదైనా విరుగుడు ఉంటే చెప్పమని చాలామంది కూడా అడుగుతుంటారు. కొంతమంది pettudu mandu ఎలా పెట్టాలని కూడా అడుగుతుంటారు. ఎప్పుడు కానీ మేము అలాంటి వాటిని ఎంకరేజ్ చేయము. కాకపోతే మీకు pettudu mandu తగిలింది అని మీరు ఇబ్బంది పడుతున్నారు అనుకుంటే కనుక ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కా చాలా చక్కగా పనిచేస్తుంది. అయితే చాలామంది కూడా చదువుకున్న వాళ్ళు ఈ కాలంలో కూడా pettudu mandu ఏంటి, దీ మరుగు మందు అనేది ఏంటి అనేది కూడా చాలా సమస్యలు ఉంటాయి. అయితే వాస్తవానికి చెప్పాలంటే సృష్టిలో మనకు అంతు చిక్కని ఎన్నో రకాలైనటువంటి మూలికలు కానివ్వండి, చెట్లు కానివ్వండి, ఇలాంటి ఎన్నో ఉన్నాయి. సృష్టిలో కాదు, సైన్స్ కూడా అవి అంతుపట్టవు. సో చాలామంది కూడా అంటూ ఉంటారు వాస్తవానికి ఈ మరుగు మందు అనేది పనిచేస్తుందా అని. సో పాతకాలంలో చూసినట్లయితే కొంతవరకు ఈ ఆకులు అనేటివి ఆకర్షించేది, అంటే మైండ్ని వశపరుచుకునేటువంటి శక్తి ఉన్నటువంటి ఆకులు ఉన్నవని ఇంతకుముందు కూడా తెలియజేయడం అనేది జరిగింది. సో దాని గురించి ఎంతోమంది కూడా ఇప్పటికి కూడా ఫాలో అవుతున్నారు. అవే వాళ్ళ వంశపరంపరంగా వస్తుంది, అలా జరుగుతుంది అన్నది కూడా కొంత వినికిడిలో ఉంది. దీన్ని పరీక్షించడానికి ఒక చిట్కా కూడా ఉన్నది. ఏంటంటే ఎవరైతే కనుక కాకరాకు పసరు, కాకరాకును దంచి పసరు తీసి అరచేతిలో పోసుకున్నట్లయితే అది గడ్డగట్టడం, ఆ నీరంతా ఎరుపుగా మారడం అనేది జరుగుతుంది. అది అందరికీ కాదు, ఇలా మేము చాలా మంది కూడా పరీక్ష చూసాము, అలా అందరికీ కావడం లేదు. సో అలా ఇలా నిర్ధారణకు చాలా మంది కూడా వస్తూ ఉంటారు. కొంతమందికి మనసు మనసులో ఉండదు, కాలు చేతులు లాగినట్టు అవ్వడము, తల తిప్పుతున్నట్టు ఉండడం, తర్వాత తల తిరుగుతున్నట్టు ఉండడం, ఇలా అనేక రకాలుగా వీళ్ళు బాధపడుతూ ఉంటారు. డైజెషన్ సరిగ్గా కాక ఎవరు చెప్తున్నారో ఏం చెప్తున్నారో ఏం అర్థం కాదు, ఏం చేస్తున్నారో తెలియదు. సో మేబీ అవకాశం అయితే ఉంది, పెట్టడం మందు ఉంది అని అవకాశం అయితే ఉంది. అయితే చాలా మంది కూడా వితండ వాడడం కూడా చేసే వాళ్ళు కూడా లేకపోలేదు. కానీ నేను ఆల్రెడీ చెప్తున్నాను, aayurvedamlo మనకు అంతు చిక్కనటువంటి ఎన్నో రకాలైన మూలికలు, వాటి గురించి తెలిస్తే దిమ్మ తిరిగిపోయే మూలికలు కూడా ఎన్నో aayurvedamlo ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుందాం, మీరు ఇప్పుడు చూస్తున్నది పిల్లడుగు అనే ఆకు. మీరు ఒకసారి కనుక యూట్యూబ్లో పిల్లడుగు తల్లడుగు అని కనుక వీడియో కొడితే మీ మైండ్ బ్లాక్ అయిపోతుంది. ఎందుకంటారా, ఈ ఆకును కనుక దంచి రెండు బండల మీద కనుక పోసినట్లయితే ఆ బండలు వాటంతట అవే లేచి కొట్టుకుంటాయి. అవును నిజమే, మీరు చెప్పేది కరెక్టే. కాకపోతే మీరు ఒకసారి యూట్యూబ్లో కూడా సెర్చ్ చేయండి, ఆ ఆకు పసరికి అంత పవర్ ఉంటుంది. మళ్ళీ వాటి మీద నీళ్లు చల్లితే కానీ అవి చల్లబడవు. ఓకేనా? ఇప్పుడు రెండు రాళ్ళు తీసుకున్నాం. ఆ రెండు రాళ్ళ మీద కనుక ఈ ఆకును దంచి దాని రసం కనుక ఆ రెండు రాళ్ళ మీద పోస్తే ఆ రెండు రాళ్ళు వాటంతట అవే గాల్లోకి లేచి మన మ్యాజిక్ లాగా కొట్టుకుంటూ ఉంటాయి. ఎంతసేపు అంటే అంతసేపు కొట్టుకుంటూనే ఉంటాయి అవి.
మళ్ళీ నీళ్ళు చల్లుతాయి కానీ అవి మళ్ళీ తగ్గిపోవు. సో అంతటి పవర్ అనేది ఆకులకు ఉంటుంది. ఇటీవల కాలంలో సో జలతరంగిణి అని ఒకటి, అది దానంతట అదే ఎన్ని వేల కిలోమీటర్లైనా కూడా ఈదుకుంటూ పోయేటువంటి శక్తి దానికి ఉంటుంది. అదేవిధంగా సంజీవని గురించి మనకు ఆల్రెడీ తెలిసిందే. అలా మనిషికి అంతు చిక్కనటువంటి ఎన్నో రకాలైనటువంటి ఆకులు వే అనేటి వేర్లు కానివ్వండి, మూలికలు కానివ్వండి ప్రకృతిలో ఉన్నాయి. తెలుసుకున్న వాళ్ళు గొప్ప వాళ్ళు అవుతున్నారు, తెలియకపోతే మూర్ఖులు అవుతున్నారు. సో ఇకపోతే ఇది చాలా మందికి ఉన్నటువంటి ఒక సందేహం, pettudu mandu ఉంది అని. ఇలాంటి సందేహం కనుక మీకు కలిగినట్లయితే తప్పకుండా మీరు ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాను ఫాలో అవ్వండి. దీనికి కావాల్సిందల్లా ఏంటంటే కొద్దిగా కరివేపాకు, ఒక పిరికెడు ఒక పిరికెడన్ని కరివేపాకు ఆకుల్ని తీసుకోండి. ఈ కరివేపాకు పిరికెడు ఆకులకు జాగ్రత్తగా వినండి, ఒక పది నుండి పదిహేను మిరియాలు, అదేవిధంగా ఒక పది పది ఆముదం గింజలు, అదేవిధంగా దీనికి సరిపడినటువంటి వెల్లుల్లిపాయలు ఒక మూడు, ఓకే మూడు లేక నాలుగు. కొంతమంది నేను ఇంతకుముందు వీడియో చెప్పినప్పుడు వెల్లుల్లిపాయలు రెండు అని చెప్తే వెల్లుల్లి గడ్డలు రెండు తీసుకుంటారు. ఓకే, అలా కాదు, వెల్లుల్లిపాయలు అంటే ముక్కలు, వాటిని తీయగా వచ్చినటువంటి ముక్కలు మీరు చూసిన కింద ఉన్నాయి కదా, ఆ రెండు వెల్లుల్లిపాయ ముక్కలు ఒక మూడు. ఓకే, ఇవన్నిటిని తీసుకొని మెత్తగా దంచుకోండి. ఆల్రెడీ ఆకు వెల్లుల్లి ఉంది కాబట్టి ముద్దలాగా తయారైపోతుంది. ఇలా తయారైన దాన్ని ఏంటంటే చిన్న చిన్న బఠానీ సైజులో గుళికల్లాగా తయారు చేసుకోండి. ఇలా తయారు చేసుకున్న ఈ గుళికల్ని రోజు రాత్రిపూట పడుకునే ముందు రెండు గుళికల్ని వేసుకొని గోరువెచ్చటి లేదంటే వేడి నీటిని తాగాలి. ఇలా తాగినట్లయితే మీ కడుపులో ఉన్నటువంటి ఎలాంటి మందైనా సరే, ఎలాంటి పదార్థమైనా సరే కరిగిపోయి మోషన్ ద్వారా బయటికి రావడం అనేది జరుగుతుంది. ఓకేనా? మళ్ళీ ఒకసారి క్లియర్గా చెప్తున్నాను. కరివేపాకు ఆకులు ఒక పిరికెడు, తర్వాత ఒక పది నుంచి పదిహేను మిరియాలు, ఒక పది ఆముదం గింజలు. ఈ ఆముదం గింజలు మార్కెట్లో మనకు అవైలబుల్గా ఉన్నాయి. తర్వాత మూడు లేక నాలుగు వెల్లుల్లిపాయలు, ఓకేనా, వెల్లుల్లి గడ్డలు కాదు వెల్లుల్లిపాయలు మెత్తగా నూరి ముద్దలాగా చేసుకొని బఠానీ గింజంత సైజులో మాత్రలా తయారు చేసుకొని ప్రతిరోజు రాత్రిపూట రెండు మాత్రల్ని వేసుకొని వేడి నీటిని తాగాలి. ఇలా తాగినట్లయితే మరుసటి రోజు ఉదయం మీకు మోషన్ ద్వారా కొద్ది కొద్దిగా బయటికి వెళ్ళిపోవడం జరుగుతుంది. కడుపు కూడా చాలా ఫ్రీగా అయిపోతుంది. మీకు దీనివల్ల కలిగినటువంటి ప్రభావం ఏదైనా సరే పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. ఓకే, సో ఫ్రెండ్స్, ఒకవేళ మీకు ఇలాంటి సమస్యలు కనుక ఒకవేళ ఎక్కువగా ఉండి బాధపడుతున్నట్లయితే అది మందా లేదంటే వేరే ఏ ఇతర ప్రాబ్లమా తెలుసుకోవడానికి నేరుగా మా వద్దకు రావచ్చును. Doctor T Narsaiah, Ramu clinic, opposite Anitha hospital, Huzurabad road, Parakala, Warangal district, pin code five three six one six four. మా mobile numbers eight three two eight five six one nine seven five nine seven zero three double seven four seven four. మీ సమస్యలకు అన్నిటికీ కూడా మేము పరిష్కారాన్ని అందిస్తాము. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.